ఈ ఉల్లిపాయ వేగాలి. ఇప్పుడు
లంజోడుకులు ఇక అలా కలిపి ఒక మూల కలుస్తారు. అది లంజ.
హాఫ్ కేజీ కదా నేను ఈ దొండకాయ వండేది. నేను ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా, సరిపోతాయి.
ఏమైతే
పచ్చిమిర్చి వేసుకున్నదంటే కంపల్సరీ సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే సేదొస్తుంది. ఇదిగో సాల్ట్ ఎత్తన్నా, ఈ స్పూన్నర ఎత్తన్నా సరిపోద్ది. ఇప్పుడు కలుపుకుందాము. ఇవన్నీ వేగాలి. కొంచెము అల్లము వెల్లుల్లి పేస్టు ఎక్కువ ఎత్తలేను, ఎందుకంటే దొండకాయలు ఎక్కువ ఉండదు, బాగా వేస్తే బాగుండదు. టమాటో కర్రీలో అట్లా అట్లా వేయచ్చు, కానీ ఈ దొండకాయ టమాటో కర్రీలు ఎక్కువ వేసుకోవద్దు అల్లం వెల్లుల్లి పేస్టు. అందుకే కొంచెం వేసిన సరిపోద్ది. ఇప్పుడే నేను దంచేసిన కాబట్టి ఘాటుగా ఉంటుంది కాబట్టి సరిపోద్ది. ఇదంతా వేగాలి.
ఉల్లిపాయ, బాదము, ఉల్లిపాయ,
మినప్పప్పు శనగపప్పు వేసుకుంటలేరు అని మీరు అనుకోవద్దు, మేము తినం కాబట్టి మేము వేసుకుంటలేము. అవి వేసుకునుడు పెద్ద ఇది కాదు, కానీ మా పిల్లలు తినరు అట్లా వండితే. అందుకే మేము వండుకునేలాగానే వండుకుంటాము. మా తెలంగాణ వంట అయితే ఇట్లే ఉంటుంది. అంటే తెలంగాణలో కూడా కొంతమంది వేసుకుంటారు, కానీ అది మా ఇష్టము. మా ఇంట్లోనైతే మేము ఇట్లే తింటామండి, కానీ చాలా టేస్ట్గానైతే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అండి వండుకొని చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. నేను అన్ననని కాదు, మీకే తెలుస్తుంది. ఇట్లా వేగితే సరిపోద్ది. ఇప్పుడు దొండకాయ వేసుకుందాం. ఇలా కట్ చేసిన దొండకాయ దొండకాయ ముక్కలు కొంచెం దూరంగా ఉన్నాయి, ఏమి కాదు, పుల్ల పుల్లగా కమ్మగా కూర అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఈ దొండకాయ సుధా వేగాలి. వేగినాక టమాటా వేసుకోవాలి. సింపుల్గా వండుకునేది ఇది. ఈ కర్రీ ఎవరైనా సింపుల్గా వండుకోవచ్చు. ఇదైనా చపాతీకైనా తినచ్చు, పూరికైనా తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది.
టమాటా తక్కువ ఉందనుకో, టమాటా ఎక్కువ వండుకోవాలి.
అంతే.
ఏమంటావు?
వేగాలి. వేగినాక టమాటా వేసుకుందాము.
అది అరకిలో వేసుకోవాలి. ఏవి ఎక్కువ ఉన్నాయో తక్కువ అంటే వాటి
మన కూడా సాంపుతాడు పైసలు
మళ్ళా
పెద్ద సైజు రెండు టమాటాలు వేస్తున్నా ఇందులో.
ఇప్పుడు ఇంకేం ఇస్తాను
ఇప్పుడు దొండకాయ ఇట్లా మగ్గితే సరిపోద్ది.
వచ్చి ఆకలి అంటే ఇంటికి పోవాలి ఆకలి అవుతుంది.
నీ అన్నం ఎట్లా పడుతుంది?
ఇట్లా వేగినాక రెండు టమాటాలు వేస్తాను ఇందులో.
రేపు నుండి నాకేం పని లేదు. రేపు రాత్రి కూడా నాకు లేట్ అయితే వచ్చి నైన్ థర్టీ దాకా రాను. నేను రాత్రి బిజీ బిజీ
ఏంటిది ఆ తిండి ఏంటిది అంటే
ఇవన్నీ కలుపుకోవాలి. ఇందులో కారం అవసరం లేదు.
కాదు,
పచ్చిమిర్చి కొద్దిగా కారం ఉన్నాయి, ఎనిమిది వేసినా సరిపోతాయి.
చెప్తే అర్థమైతే
ఇప్పుడు వచ్చి అన్నం తినిపోయేదాన్ని మూడు వందలు పోరా?
ఇందులో వాటర్ వేయ ఫ్రై చేస్తా ఈ దొండకాయ టమాటో.
పచ్చడి వచ్చేస్తుంది కదా, కొత్తగా కొనుక్కోరా అన్న. ఒక వంద రూపాయలు అంటే
ఒక్కటే నేను
చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఇట్లా చేస్తేనైతే.
మరి అదే రెండు డ్రైవింగ్ ఉన్నాడు మంచిగా ఈయనే ఉంటాడు, ఇంకేడికి
వంద రూపాయలకి కేక్ ఎంతనే?
మరి అట్లా వచ్చినా అనుకో, నాకు ఆకలి అవుతుంది అంటాడు రాత్రి.
ఇంకా వేగాలి ఇది, కొంచెం చాలా టైం పడుతుంది ఈ కర్రీ కావాలంటే, ఫ్రై కావాలంటే.
అంటే రాత్రి పదకొండు గంటల చాయ్
ఇందులో వాటర్ వేయ కాబట్టి కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని దగ్గర ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు.
నువ్వేటో ఒకటే సరిపోయింది బాగా.
చూడండి ఇట్లా దగ్గర ఫ్రై కావాలి. ఇట్లా అయినప్పుడే టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు కూడా ఇది ఫ్రై కావాలి, ఉడకాలి. ఉడికినప్పుడే బాగుంటుంది. ముక్కలు ఉడికినాయి, చూడడానికి మాత్రం పచ్చగా కనపడుతుంది కదా, కానీ ఉడికింది కూర మాత్రము.
అంటే అయిపోయింది బాబు. తర్వాత కట్ చేసి తర్వాత పని ఏం లేదు, ఇంకెక్కడ
కొద్దిసేపు దగ్గర అయినాక స్టవ్ ఆపేసుకుందాము. ఈ టమాటా అయితే ఇట్లా మెత్తగా కావాలి, అయినప్పుడే ఈ కర్రీ ఉడికినట్టు. ఇగో మెత్తగా అయింది చూడండి, ఇందులో కలిసిపోవాలి ఇట్లా మెత్తగా అయిపోయిందండి టమాటో దొండకాయ కూర. ఇది తెలంగాణ కర్రీ, తెలంగాణ కూర వండడం అయితే అయిపోయింది. మరి మా కూర కనుక నచ్చితే లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. మళ్ళీ వంటతోటి అయితే కలుద్దాము. బాయ్ అండి, ఉంటా మరి. ఇక స్టవ్ ఆపేస్తా.